మిత్రులందరికీ శుభోదయం అండి. నేను మీ హరి. మరి సైకాలజీ నుంచి వికాస నియమాలు అనే టాపిక్ నుండి మీ అందరికీ కూడా తెలిసిందే కదండి. కానీ ఎంత తెలిసిందైనా ఇక్కడ ముప్పై బిట్లను అత్యంత టఫ్గా, అంటే మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మ్యాచ్ the following, క్రింది వాటిలో సరికానిది ఏది, ఆప్షన్లు అన్నీ కూడా ఏ మరియు బి, ఏ మరియు సి ఆ విధంగా వస్తున్నాయి కదా. అలాంటి వాటిని ఈ వికాస నియమాలు అనే టాపిక్ నుంచి స్పెషల్గా తయారు చేయడం జరిగిందండి. ఇది టెట్ డిఎస్సిలకి స్పెషల్గా తయారు చేయడం జరిగింది. ఒక్కొక్కటి చూద్దామండి. మరి వీడియో నచ్చితే, వీడియోలో ఉన్నటువంటి బిట్లు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఎలాంటి బిట్లు కొనసాగించాలా, ఏ ఏ టాపిక్స్ కావాలనేది తప్పనిసరిగా అయితే కామెంట్ చేయండి. లేట్ లేకుండా టాపిక్లకు వెళ్ళిపోదాము. మొదటి బిట్ చూద్దామండి. వికాస నియమాలను వాటి ఉదాహరణలతో జతపరచండి. ఇక్కడ జాబితా ఏ ఉంది, నియమం. జాబితా బి ఉంది, ఉదాహరణ. ఇక్కడ నియమాలు, వికాస నియమాలు చూద్దామండి. వికాసం క్రమానుగతమైనది, వికాసం సంచితమైనది, వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపుకు వెళుతుంది, వికాసం అవిచ్ఛిన్నమైనది. వాటికి సంబంధించినటువంటి ఉదాహరణల ప్యాటర్న్లు ఇటువైపు ఉన్నాయండి. ఇప్పుడు మీరు మ్యాచింగ్ అయితే చేయాలండి. మరి నేను లిటిల్ బిట్ గ్యాప్ అయితే ఇస్తాను, తప్పనిసరిగా అయితే కామెంట్ చేయండి. మీ యొక్క ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆన్సర్ రివీల్ చేస్తున్నానండి. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి. ఏ అంటే వికాసం క్రమానుగతమైనది అంటే భాషా బోధనలో ఎల్ఎస్ఆర్డబ్ల్యూలను పాటించడం అనేది క్రమానుగతమైనది. ఇక్కడ వికాసం సంచితమైనది అంటే శిశువుకు దంతాలు రాత్రికి రాత్రే వచ్చినట్లు అనిపించడం అనేది వికాసం సంచితమైనది. నెక్స్ట్ వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపు వెళుతుంది కదా, అంటే శిశువు మొదటి చేతిని మొత్తాన్ని ఉపయోగించి తర్వాత వేళ్లను ఉపయోగించడం అనేది సాధారణం నుండి నిర్దిష్టం వైపుగా అండి. చివరగా వికాసం అవిచ్ఛిన్నమైనది అంటే ఎనభై ఏళ్ల వయసులో కూడా కొత్త విషయాలు నేర్చుకోవడం అనేది వికాసం అవిచ్ఛ అవిచ్ఛిన్నమైనదని మన వికాస నియమాల్లో తెలుసుకోవచ్చండి. ఇక్కడ నాలుగు నియమాలు అయితే మనకి తెలిసిపోయాయి, వాటి ఉదాహరణలు కూడా తెలిసిపోయాయి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. వికాస దిశా సూత్రాలండి. వికాస దిశా సూత్రాలు ఇక్కడ చూస్తే సిద్ధాంతాలు ఉన్నాయండి. ఆ సిద్ధాంతాలకు సంబంధించినటువంటి వివరణ ఒకవైపు ఉందండి. ఇక్కడ సెఫలోకాడల్, ప్రాక్సిమోడిస్టల్, ఏకీకృత మొత్తం, వైయక్తిక భేదాలు, ఈ సిద్ధాంతాల యొక్క వివరణని మనము ఫైండ్ అవుట్ చేయాలండి. మీ యొక్క చిన్న గ్యాప్ ఇస్తాను, ఆన్సర్ తెలిస్తే తప్పనిసరిగా అయితే కామెంట్ చేయండి.
అసలు సెఫలోకోడాల్ అంటే ఏంటి, ప్రాక్సిమోడిస్టాల్ అంటే ఏంటో తెలిస్తే మీరు ఆన్సర్ అయితే చేయగలరు. ఒక్కొక్కసారి ఈ విధంగా ఇస్తాడు, ఒక్కొక్కసారి శరా పాదాభిముఖము, సమీప దూరస్థ ఎలా అడుగుతుంటాడు. అలా ఇవ్వలేని పక్షంలో మనం దొరికిపోయే అవకాశం అయితే ఉందండి. సో తెలుగులో ఇస్తే పర్వాలేదు. ఆన్సర్ ఆన్సర్ రివీల్ చేస్తున్నాను. ఆన్సర్ ఆప్షన్ బి అండి. సెఫలోకాడాల్ అంటే వికాసం తల నుండి పాదాల వైపుకు జరుగుతుంది. మరి ఇది దీన్ని తెలుగులో ఏమంటారో తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఫ్రాక్సిమోడిస్టల్ అంటే వికాసం దేహ మధ్యస్థ భాగం నుండి చివరకు కొనసాగుతుంది అనేది ప్రాక్సిమోడిస్టల్. నెక్స్ట్ ఏకీకృత మొత్తము అంటే శారీరక మానసిక ఉద్వేగ వికాసాలు పరస్పరం ఆధారపడతాయి అనేది ఏకీకృత మొత్తంగా జరుగుతాయి. నెక్స్ట్ వైయక్తిక భేదాలు అనేది ఒకే వయసు గల పిల్లల్లో విద్యా సాధనలో తేడాలు ఉండడం అనేది వైయక్తిక భేదాలని సూచిస్తుందండి. నెక్స్ట్ వికాస వేగము దిశలను జతపరచాలండి. వికాస వేగము దిశలను జతపరచడం, దీనినే అసమాన వికాస నియమం అంటామండి. ఉదాహరణగా మనం చూసుకున్నట్లయితే శైశవ దశ, బాల్య దశ, యవ్వనారంభ దశలను వాటి యొక్క వికాస వేగం ఆధారంగా మనం మ్యాచ్ the following చేయాలండి. ఇక్కడ చూద్దాం ఆప్షన్లో వేగం పుంజుకుంటుంది, చాలా వేగంగా జరుగుతుంది, కొంచెం నెమ్మదిగా జరుగుతుంది. ఏ దశలో ఎలా జరుగుతుంది అనేది తప్పనిసరిగా అయితే కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఆన్సర్ చెప్పేస్తున్నానండి. ఆన్సర్ ఆప్షన్ ఏ వికా శైశవ దశ అనేది దీనిలో వికాసం అనేది చాలా వేగంగా జరుగుతుందండి. బాల్య దశలో కొంచెం నెమ్మదిస్తుంది, కొంచెం నెమ్మదిగా జరుగుతుందండి. తర్వాత యవ్వనారంభ దశలో వేగం అయితే పుంజుకుంటుందండి. యవ్వనారంభ దశలో వేగం పుంజుకుంటుంది ఇదండి. నెక్స్ట్ నాలుగు బిట్ చూద్దామండి. భావనలు మరియు సంబంధిత వికాస సూత్రాలు, వీటి గురించి చూద్దామండి. ఏ సందర్భంలో ఏ సూత్రాన్ని ఉపయోగిస్తాము అనేది ఇక్కడ మనము ఫైండ్ అవుట్ చేయాలి. ఇక్కడ చూద్దాము. నాలుగోది, పాలదంతాలు ఊడిన తర్వాత శాశ్వత దంతాలు రావడము. నరేష్ రెండు ఏళ్లకు మాట్లాడితే సురేష్ మూడేళ్లకు మాట్లాడడం. మొదట అమ్మ అని అందరినీ పిలిచిన తర్వాత తల్లిని మాత్రమే పిలవడం. వర్ణమాల ఆధారంగా గుణింతాలు నేర్చుకోవడం. ఇది వాటి యొక్క సూత్రాలకి మనం అన్వయం చేసుకోవాలండి. మీకు ఆన్సర్కి కాస్త టైం అయితే ఇస్తాను, మీరు ఆన్సర్ పెట్టడానికి ట్రై చేయండి.
ఆన్సర్ రివీల్ చేస్తున్నానండి. ఆన్సర్ ఆప్షన్ బి అండి. అంటే పాలదంతాలు ఊడిన తర్వాత శాశ్వత దంతాలు రావడం అనేది క్రమానుగత నియమం. నెక్స్ట్, నరేష్ రెండేళ్లకు మాట్లాడితే సురేష్ మూడేళ్లకు మాట్లాడడం అనేది వైయక్తిక భేదాలను సూచిస్తుంది. నెక్స్ట్, మొదట అమ్మ అని అందరినీ పిలిచిన తర్వాత తల్లిని మాత్రమే పిలవడం అనేది సాధారణం నుండి నిర్దిష్టకు సాగడం అండి. నెక్స్ట్, వర్ణమాల ఆధారంగా గుణింతాలు నేర్చుకోవడం అనేది వికాసం సంచితంలోకి వస్తుందండి. ఓకేనండి. ఇప్పుడు ఐదో చూద్దామండి. వికాస కారకాలను జతపరచాలండి. వికాస కారకాలను మనము జతపరచాల్సి ఉంటుంది. ఒకటి శారీరక మానసిక వికాసము, సాంఘిక నైతిక వికాసము, వ్యక్తి యొక్క మూర్తిమత్వం, వీటిని వాటి యొక్క కారకాలతో జతపరచాలండి. మీకు ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆన్సర్ రివీల్ చేస్తున్నానండి. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి. శారీరక మానసిక వికాసములో అనువంశికత ప్రభావం ఎక్కువ. సాంఘిక నైతిక వికాసంలో పరిసరాల ప్రభావం ఎక్కువ. వ్యక్తి యొక్క మూర్తిమత్వంలో అనువంశికత మరియు పరిసరాల సమన్వయ ఫలితం అయితే ఉంటుందండి. మరి వీడియోలో ఉన్నటువంటి బిట్లు నచ్చితే తప్పనిసరిగా అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇప్పుడు మరి ఈ ఈ ప్యాటర్న్ కూడా ఎక్కువ అడుగుతున్నాడండి. వీటిని కూడా మనం ఒకసారి చూసేద్దామండి. ఆరో బిట్టు, వికాసం సాధారణ అంశాల నుండి నిర్దిష్ట అంశాలకు సంభవిస్తుంది అనే నియమానికి సంబంధించినటువంటి సరైన వాక్యాలు ఏవి? సరైన వాక్యాలు ఒకసారి వాక్యాలు చూసేద్దామండి. శిశువు మొదటి చేతిని మొత్తాన్ని ఉపయోగిస్తాడు, తర్వాత వేళ్ళను ఉపయోగిస్తాడు. శిశువుకు మొదట ఏర్పడే ఉద్వేగమే ఉత్తేజము. మరి ఇక్కడ సాధారణ అంశాల నుండి నిర్దిష్ట అంశాలకు కదా, ఇది కేవలం మానసిక వికాసానికి మాత్రమే వర్తిస్తుంది, శారీరక వికాసానికి వర్తించదు. దీనిలో క్రింది వాటిలో సరైన వాక్యాలు ఏ మరియు బి, బి మరియు సి, ఏ మరియు సి, ఏబిసిలు అన్నీ సరైనవే. ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. మరి ఇవి తయారు చేయడానికి చాలా టైం పట్టిందండి. మరి ఎలాగైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ మోడ్లోనే మీకు బిట్స్ని అయితే అందించాలి. చాలామందిని బిట్స్ తయారు చేస్తుంటే సార్ ఇంత ఈజీగా రావు సార్, ఇంత ఈజీగా రావు అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. మరి ఎలా వస్తాయి ఏంటి అన్నది మనకు తెలుసు కాబట్టి వాటిని కూడా తయారు చేస్తున్నానండి. తప్పనిసరిగా అయితే మా ప్రయత్నాన్ని మీకు నప్పితే, ఈ బిట్ల యొక్క ఫార్మేషన్ మీకు నప్పితే తప్పనిసరిగా లైక్ చేయండి. వీడియో ఏ విధంగా ఉందన్నది కామెంట్ చేయండి.
ఆన్సర్ రివీల్ చేస్తున్నానండి. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి. ఏ మరియు బి సరైనవి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొదట మొదట చేతిని మొత్తాన్ని ఉపయోగిస్తాడు, తర్వాత చే తర్వాత వేళ్ళను ఉపయోగిస్తాడు. ఇది సరైన వాక్యమే. శిశువులో మొదట ఏర్పడే ఉద్వేగమే ఉత్తేజం, ఎగ్జైట్మెంట్. మరి ఇది కేవలం మానసిక వికాసానికి మాత్రమే వర్తిస్తుంది, శారీరక వికాసానికి వర్తించదు అన్నాడు. ఇక్కడ వర్తించదు అనేది రాంగ్ అండి. ఇది శారీరక వికాసానికి కూడా వర్తిస్తుందండి. ఓకేనండి. ఏడో చూద్దాం. శిరోపాదాభిముఖ సూత్రం గురించి క్రింది వాటిని పరిశీలించండి. శిరోపాదాభిముఖ సూత్రం గురించి క్రింది వాటిని పరిశీలించండి. వికాసము తల నుండి ప్రారంభమై కింది భాగాలకు విస్తరిస్తుంది. శిశువు మొదట తలను నిలిపిన తర్వాతే కూర్చోగలుగుతాడు. ఇది వికాసం ఒక ఖచ్చిత దిశగా సాగుతుంది అనే నియమంలో భాగం. ఆన్సర్ ఏ మరియు బి రెండు సరైనవా? బి మరియు సి రెండు సరైనవా? ఏ మరియు సి మాత్రమే సరైనదా? ఏబిసిలు అన్నీ సరైనవేనా? ఆన్సర్ని అయితే రివీల్ చేస్తున్నానండి. ఆన్సర్ ఆప్షన్ డి అన్నీ సరైనవే. ఏబిసిలు అన్నీ కూడా సరైనవేనండి. నెక్స్ట్ ఎనిమిదో చూద్దాం. వికాసంలో వైయక్తిక భేదాల గురించి సరైనవి ఏంటి? ఇప్పుడు ఆప్షన్ చూడండి, ఆన్సర్ పెట్టండి. ఆన్సర్ రివీల్ చేస్తున్నానండి. ఆన్సర్ మరి ఇది చాలా కన్ఫ్యూజింగ్ బిట్లు అండి. మనం అనుకుంటాం చాలా ఈజీ ఏమో అనుకుని, కానీ చాలా చాలా టఫ్ ఉంటాయి. అంటే కొన్ని ఫార్మేషన్లో మనకి బిట్ ఫార్మేషన్లో మనకు కొన్ని అర్థమైపోతుంటాయి, కానీ కొన్ని ఆడేస్తాయి అనమాట ఆట. ఏ మరియు సి సరైనవండి. మరి వికాసం అందరిలో ఒకే నమూనాలో సాగుతుంది, ఒకే ప్యాటర్న్, ఇది సరైనదేనండి. అదేవిధంగా సగటు కంటే ఎక్కువ తక్కువ ప్రజ్ఞ గల విద్యార్థులు ఉండటానికి ఈ యొక్క వైయక్తిక భేదాలు అనేది ఉదాహరణ. మరి బి ఎందుకు సరికాలేదు అన్నది మనం బాగా గమనిస్తే వికాసం అందరిలో ఒకే వేగంతో సాగదండి. ఒకే వేగంతో ఒకే స్పీడ్తో సాగదు, వేరువేరుగా ఉంటుంది. వ్యక్తి వ్యక్తిలోని వికాసం అనేది వేరువేరుగా ఉంటుందండి. తొమ్మిదవది, వికాసం సంచితమైనది అనగా ఏమిటి? ఇక్కడ మూడు ఆప్షన్లు ఉన్నాయి. మరి వికాసం సంచితమైనదికి మనకు ఆన్సర్ తెలిసిపోతే ఈజీ ఏమో అనుకుంటాం, కానీ ఆప్షన్లు కూడా తెలియాలి అనే విధంగానే మరి ఆప్షన్లు కూడా గట్టిగా ఇవ్వడం జరిగిందనమాట. మరి ఆప్షన్లు చూడండి, ఆన్సర్ పెట్టండి.
ఆన్సర్ రివీల్ చేస్తున్నానండి. ఆన్సర్ ఆప్షన్ ఏ, ఏ మరియు బి సరైనవి. అంటే వికాసం సంచితమైనది అంటే మార్పులు హఠాత్తుగా జరిగినట్లు అనిపిస్తాయి, కానీ అవి గత మార్పుల కూడిక. అమ్మాని పిలిచిన పిల్లవాడు ముందుగా పిల్లవాడు ముద్దు మాటలు మాట్లాడుతూ ఇలా ముద్దు మాటలు ఇంగితాలతో ముద్దు మాటలు మాట్లాడతాడు కదా, ఆ విధంగా అలా ఒక్కసారిగా అమ్మాని పిలిచేసరికి ఇదేంటి అంత అకస్మాత్తుగా పిలిచాడు అని పిలు అనుకుంటాం. కానీ అవి గత మార్పుల కూడిక అన్నమాట. అమ్మ అనే పల పలకడం అనేది ఒక రోజులో జరిగిన ప్రక్రియ కాదు, గత అనుభవాల ఫలితం. ఈ రెండు కూడా సరైనవేనండి. మరి ఇది ఎందుకు సరికాదు? ఇది కేవలం శారీరక పెరుగుదలకు మాత్రమే వర్తిస్తుంది అన్నాడు. ఇది సరికాదండి, ఇది అన్ని రకాల వికాసాలకు వర్తిస్తుందండి. నెక్స్ట్, వికాసం అవిచ్ఛిన్నమైంది అనే నియమానికి మద్దతు ఇచ్చే అంశాలు ఏమిటి? ఆన్సర్ని అయితే రివీల్ చేస్తున్నానండి. ఆన్సర్ ఆప్షన్ బి అండి, ఏ మరియు బి సరైనవి. మరి వికాసం అవిచ్ఛిన్నమైనది అంటే వికాసం గర్భస్థ శిశువు దశ నుండి మరణం వరకు కొనసాగుతుంది, అంటే అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. నెక్స్ట్ బి, అబ్దుల్ కలాం గారు చివరి వరకు నేర్చుకుంటూనే ఉన్నారు. ఇది కూడా వికాసం అవిచ్ఛిన్నమైనదికి సూత్రానికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇది ఎందుకు కాదు అనేది చూసుకున్నట్లయితే ఇది పెరుగుదలలాగా ఒక దశలో వికాసం ఆగిపోతుంది అన్నాడు. వికాసం అనేది ఆగిపోదండి, పెరుగుదల మాత్రమే ఆగిపోతుంది, వికాసము అనేది ఆగదు. పుట్టినప్పటి నుంచి ఇంకా గర్భంలో పడ్డ కాడి నుంచి మనిషి చనిపోయే వరకు కూడా వికాసం అనేది జరుగుతూనే ఉంటుంది. నెక్స్ట్, సమీప దూరస్థ దశ గురించి వాస్తవాలు ఏమిటి? ఆప్షన్స్ చూడండి, ఆన్సర్ పెట్టండి. ఆన్సర్ని అయితే రివీల్ చేస్తున్నానండి. ఆన్సర్ ఆప్షన్ డి డి ఏబీసీలు అన్నీ కూడా సరైనవే, వాస్తవాలే. చూద్దామండి ఏబీసీలు. వికాసం దేహ మధ్యస్థ భాగాన ప్రారంభమవుతుంది. శిశువు భుజాలు వాడిన తర్వాతే మణికట్టును వాడతాడు. వెన్నెముక అదుపులోకి వచ్చిన తర్వాతే చేతులు అదుపులోకి వస్తాయి. ఇవన్నీ కూడా సరైనవే. సమీప దూరస్థ నియమం. దేహ మధ్యస్థ భాగం నుండి శరీర ఇతర భాగాలకి వెళ్తుంది కదా, దాన్ని సమీప దూరస్థ దశ అంటామండి. నెక్స్ట్, వికాస లక్షణాల గురించి క్రింది వాటిలో సరైనవి ఏమిటి?
ఇక్కడ ఆప్షన్లు చదువుకోవాలి, మళ్ళీ ఆన్సర్లు మనం పెట్టుకోవాలండి. అదే మనకి కొద్ది కష్టమైంది, కాంప్లికేటెడ్. ఎలాంటి దగ్గర మనం కన్ఫ్యూజ్ అయిపోతే మరి మన యొక్క మార్కుల్ని వదిలేసుకుంటుంటాం. ఆన్సర్ సరైనవి ఏ మరియు సి సరైనదండి. వికాసం గుణాత్మకమైనది మరియు పరిమాణాత్మకమైనది, ఇది సరైనదేనండి. వికాసాన్ని ఖచ్చితంగా కొలవలేం, కేవలం అంచనా మాత్రమే వేయగలం. మరి ఈ రెండు ఏ మరియు సి సరైంది కదా, మరి బి ఎందుకు సరికాదు? వికాసం ఎల్లప్పుడూ ఒకే వేగంతో సాగుతుంది అనేది సరికాదండి. వికాసం అందరిలో ఒకేలా ఉండదు, ఎల్లప్పుడూ ఒకే వేగంతో సాగదండి. ఒక్కొక్కసారి మందగమన, ఒక్కొక్కసారి నిద్రగమన, ఒక్కొక్కసారి అత్యంత వేగంతోనే వికాసం అనేది పరిగెడుతుంది అనమాట. నెక్స్ట్ పదమూడవది, వికాసము క్రమానుగతం అనే నియమానికి ఉదాహరణలు ఏమిటి? ఆన్సర్ రివీల్ చేస్తున్నానండి. ఆన్సర్ ఆప్షన్ ఏ, ఏ మరియు బి సరైనవి. అంటే అంకెల భావన వచ్చిన తర్వాతే కూడికలు నేర్చుకోవడం, ఇది ఒక క్రమంగా జరుగుతుంది. బి వృత్తం గీయడం వచ్చిన తర్వాతే చతురస్రం గీయడం, ఇది రెండు కూడా వికాస క్రమానుగత నియమానికి ఉదాహరణలు అండి. మరి ఇది ఎందుకు తప్పు సార్ అని అడిగితే, ఒక విద్యార్థికి పదవ తరగతిలో ఉన్న తెలివితేటలు ఐదవ తరగతిలో లేకపోవడం. ఆన్సర్ తెలివితేటలు తగ్గడం అనేది వికాస సూత్రం కాదండి, వికాస సూత్రం కాదనమాట. ఇది వికాస క్రమానుగతమైంది అనేది సూత్రానికి చెందదనమాట. నెక్స్ట్, ఈ క్రింది వానిలో వికాసానికి సంబంధించి అంతర్గత చర్య దేని మధ్య జరుగుతుంది? ఇంటరాక్షన్, అంతర్గత చర్య దేని మధ్య జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి అనువంశికత మరియు పరిసరాలకు మధ్య ఈ యొక్క అంతర్గత చర్య అనేది జరుగుతుంటుందండి. పదిహేనోది, వికాస సూత్రాల అనువర్తనం గురించి ఉపాధ్యాయుడికి అవసరమైన జ్ఞానం ఏమిటి?
ఆన్సర్ చెప్తున్నానండి. ఆన్సర్ ఆప్షన్ ఏ, ఏ మరియు బి సరైనవండి. వికాస సూత్రాల అనువర్తనం నుంచి ఉపాధ్యాయుడు నేర్చుకోవాల్సిన జ్ఞానం ఏంటి? ఆన్సర్ ఆప్షన్ ఏ మరియు బి. ఏ వైయక్తిక భేదాలను గుర్తించి మనం బోధించాలి ఉపాధ్యాయులు. అదేవిధంగా సింపుల్ అంటే సులభమైన అంశాల నుంచి కాంప్లెక్స్ అంటే కఠినమైన అంశాలకు బోధించడం, సింపుల్ టు కాంప్లెక్స్. నెక్స్ట్ ఇది ఇది సరికాదండి. అందరు విద్యార్థుల నుండి ఒకే రకమైన ఫలితాన్ని ఆశించడం అనేది సరికానిది. నెక్స్ట్ పదహారవదండి. మరి వికాస నియమాలకు సంబంధించి క్రింది వాటిలో సరికాని వాక్యం ఏది? సరికాని వాక్యం ఆన్సర్ రివీల్ చేస్తున్నాను. ఆన్సర్ ఆప్షన్ బి సరికానిదండి. వికాసం అన్ని దిశలలో ఒకే వేగంతో సమానంగా జరుగుతుంది అనేది సరికానిదండి. ఒకే వేగంతో జరగదు. పదిహేడవది, వికాసం సంచితమైనది అనే నియమానికి సంబంధించి సరికానిది ఏది? సంచిత వికాసం సంచితమైనది, సరికానిది కావాలండి. ఆన్సర్ ఆప్షన్ సి వికాసంలో మార్పులు హఠాత్తుగా ఎటువంటి ఆధారం లేకుండా జరుగుతాయి అనేది సరికాందండి. మనకి సరికాంది ఒకటి వస్తే సరిపోదు, సరైనవి కూడా రావాలి. వికాస మార్పులు ఒకదాని ఆధారంగా ఒకటి జరుగుతాయి. దంతాలకు రాత్రికి రాత్రే రావడం అనేది అపోహ. ఇది ఒక సంచిత ప్రక్రియ. గత అనుభవాలు కొత్త మార్పులకు దోహదం చేస్తాయి అనేది కూడా మరి వికాసం సంచితమైన దానికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు అండి. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. నెక్స్ట్ బిట్ అండి, శిరో పాదాభిముఖ సూత్రానికి సంబంధించి సరికానిది. ఆన్సర్ ఆప్షన్ బి శిశువు మొదటి కాళ్ళను నిలిపిన తర్వాత అదుపు చేసుకొని తర్వాత తలను నిలుపుతాడు అనేది సరికానిదండి. మరి ఏంటి సరైన అన్ని చూసేద్దామండి. వికాసం తల నుండి మొదలవుతుంది. ఇది ఒక నిర్దేశక పోకడ. తల తర్వాత మొండెం, ఆ తర్వాత కాళ్ళు అభివృద్ధి చెందుతాయి. ఇవన్నీ కూడా సరైనవండి. నెక్స్ట్ వైయక్తిక భేదాలకు సంబంధించి సరికాని ప్రవచనం ఏంటి? వైయక్తిక భేదాలకు సంబంధించి సరికాని వాక్యంని ప్రవచనం ఏది? ఆన్సర్ రివీల్ చేస్తున్నానండి. ఆన్సర్ ఆప్షన్ డి వైయక్తిక భేదాలు కేవలం శారీరక పెరుగుదలలోనే ఉంటాయి, మానసిక వికాసంలో ఉండవు అనేది సరికానిదండి.
నెక్స్ట్ చూద్దామండి. ఇరవై ఐదు, సమీప దూరస్థ దశ, దీనికి సంబంధించి సరికానిది ఏది? సరికానిది. మీ యొక్క ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆప్షన్లు చూడండి, ఆన్సర్ పెట్టండి. ఆన్సర్ ఆప్షన్ బి, శిశువు చేతి వేళ్ళను ఉపయోగించిన తర్వాతే భుజాలను ఉపయోగిస్తాడు అనేది సరికాందండి. ఇక్కడ చూద్దామండి. వికాసం దేహ మధ్యస్థ భాగం నుండి వెలుపలికి విస్తరిస్తుంది. ఇది వికాస దిశ నియమాలలో ఒకటి. సున్నితమైన కండరాల కంటే ముందే పెద్ద కండరాలపై పట్టు వస్తుంది. ఇవన్నీ కూడా సరైనవి అన్నమాట. ఇది సరికాంది. నెక్స్ట్ బిట్ చూద్దామండి. వికాసం అభ్యసన ప్రక్రియలో ఉపాధ్యాయుని పాత్రకు సంబంధించి సరికానిది ఏది? ఉపాధ్యాయుని పాత్రకు సంబంధించి సరికానిది. విద్యార్థుల వైయక్తిక భేదాలు పరిగణలోకి తీసుకోవాలి. మూర్త విషయాల నుండి అమూర్త విషయాలు బోధించాలి. మరి విద్యార్థి పరిపక్వతకు తగినట్లుగా బోధన ఉండాలి. ఇవన్నీ కూడా సరైనవండి. సరికానిది విద్యార్థులందరూ ఒకే సమయంలో ఒకే విషయాన్ని నేర్చుకోవాలని ఒత్తిడి చేయడం అనేది మరి ఉపాధ్యాయుడి పాత్ర సరైనది కాదని చెప్పుకోవచ్చండి. అసమాన వికాస నియమం ప్రకారం సరికాని జత ఏది? అసమాన వికాస నియమం ప్రకారం సరికాని జత ఏది? శైశవ దశలో అత్యంత వేగంగా జరుగుతుంది పెరుగుదల, బాల్య దశలో కొంచెం నెమ్మదిగా జరుగుతుంది, యవ్వనారంభ దశలో తిరిగి కొంచెం వేగం పుంజుకుంటుంది, వయోజన దశలో శారీరక వికాసం అత్యంత వేగంగా ఉంటుంది అనేది సరికాందండి. నెక్స్ట్ బిట్ ఇరవై మూడవది, వికాసంపై అనువంశికత పరిసరాల ప్రభావం గురించి సరికానిది ఏది? అనువంశికత పరిసరాల ప్రభావం గురించి సరికానిది. వికాసం ఆన్సర్ సరికాందండి. ఆన్సర్ ఆప్షన్ ఏ, వికాసం కేవలం అనువంశికత వల్ల మాత్రమే జరుగుతుంది అనేది సరికాందండి. మరి సరైనవన్నీ కూడా ఒకసారి చూసేద్దామండి. మరి శారీరక వికాసంపై అనువంశికత ప్రభావం ఎక్కువ, సాంఘిక వికాసంపై పరిసరాల ప్రభావం ఎక్కువ. వికాసం అనేది అనువంశికత మరియు పరిసరాల గుణకార లబ్ధం వల్ల వికాసం అనేది ఏర్పడుతుంది.
క్రింది వానిలో సాధారణం నుండి నిర్దిష్టం అనే సూత్రానికి చెందనిది అంటే సరికానిది ఏది? మీ యొక్క ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆన్సర్ ఆప్షన్ సి, శిశువు మొదట సంశ్లిష్టమైనటువంటి వాక్యాలు వాడి మాట్లాడి తర్వాత చిన్న పదాలు మాట్లాడడం అనేది సరికాందండి. ఒక సాధారణ నుండి నిర్దిష్టానికి ఉదాహరణలు చూద్దాం. శిశువు మొదట శరీరం మొత్తం కదిలించి తర్వాత గుచ్చిన భాగం మాత్రమే కదిలించడం. శిశువు మొదట చేతిని మొత్తం వాడి తర్వాత చ వేళ్లను వాడడం. శిశువు మొదట అందరినీ మమ్మీ అని పిలిచి తర్వాత తల్లిని మాత్రమే పిలవడం. ఇవన్నీ కూడా మరి ఏ దశలోకి వస్తాయో తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. నెక్స్ట్, అవిచ్ఛిన్న వికాస నియమానికి సంబంధించి తప్పుడు భావన సరికానిది ఏది? అవిచ్ఛిన్న వికాస నియమానికి సంబంధించి తప్పుడు భావన అంటే సరికాని భావనని తెలియచేయండి. ఆన్సర్ ముందు సరికాని చూసేద్దామండి. వికాసం అనేది వయస్సుతో పాటు ఆగిపోయే ప్రక్రియ అనేది సరికానిదండి. మరి ఈ యొక్క అవిచ్ఛిన్న వికాస ప్రక్రియ నియమానికి ఉదాహరణగా ఇది తల్లి గర్భం నుండి మరణం మరణం వరకు ఉంటుందండి. అవిచ్ఛిన్న వికాస నియమానికి సంబంధించి తప్పుడు భావనలు చూసుకున్నట్లయితే వికాసం అనేది వయసుతో పాటు ఆగిపోయే ప్రక్రియ. మరి సరైన భావనలు మనం ఏబి ఏబిడి అన్నీ కూడా సరైనవండి. ఒకసారి బి చూసుకున్నట్లయితే శారీరక పెరుగుదల ఆగిపోయినప్పుడు కూడా వికాసం కొనసాగుతుంది. తల్లి గర్భం నుండి మరణం వరకు సాగుతుంది. అభ్యసనం మరియు అనుభవం ద్వారా వికాసం అనేది నిరంతరం జరుగుతుంది. ఇది సరైన వాక్యాలండి. వికాసం ఏకీకృత మొత్తం అనే భావనలో సరికానిది ఏది? ఆన్సర్ అయితే రివీల్ చేస్తున్నానండి. ఆన్సర్ ఆప్షన్ బి, ఒకే రంగంలో వివిధ వికాస రంగంపై ప్రభావం చూపదు. ఒకే రంగంలో వికాసం అనేది మరొక రంగంపై ఆధారపడదు అనేది సరికానిదండి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. క్రమానుగత నియమం క్రమానుగత నియమం గురించి సరికానిది ఏది? సరికానిది క్రమానుగత నియమం గురించి సరికానిది. ఇవన్నీ కూడా ఒకలా ఉన్నట్టు ఉంటాయండి. మరి క్రమానుగత నియమానికి సంబంధించి సరికానిది చూడండి. ఆప్షన్స్ చూడండి, ఆన్సర్ పెట్టండి.
ఆన్సర్ ఆప్షన్ బి, పాలదంతాలు రాకముందే శాశ్వత దంతాలు వస్తాయి అనేది సరికానిదండి. వికాసం ఒక వరుస క్రమాన్ని పాటిస్తుంది. పాకడం వచ్చిన తర్వాతే నడవగలుగుతారు. ముద్దు పలుకుల తర్వాతే స్పష్టమైన భాష అయితే వస్తుందండి. నెక్స్ట్ ఇరవై ఎనిమిదోది, వికాసం పెరుగుదల మధ్య సంబంధంలో సరికానిది ఏది? వికాసము మరియు పెరుగుదల వీటి మధ్య సంబంధంలో సరికానిది. ఆన్సర్ ఆప్షన్ సి, పెరుగుదల నిరంతర ప్రక్రియ, వికాసం ఒక దశలో ఆగిపోతుంది. ఇవి రివర్స్ చేయాలన్నమాట. వికాసం ఆప్షన్ సరైన ఆప్షన్స్ కూడా చూద్దామండి. పెరుగుదల పరిమాణాత్మకమైనది, వికాసం గుణాత్మకమైనది, ఇది సరైందే. పెరుగుదల అనేది వికాసంలో ఒక భాగం, ఇది కూడా సరైందే. నెక్స్ట్ చూసుకున్నట్లయితే వికాసం నేరుగా కొలవలేమండి, ప్రవర్తన ద్వారా అంచనా వేయొచ్చండి. నెక్స్ట్ పెట్టండి, పరిపక్వత మరియు అభ్యసనం గురించి సరికానిది ఏది? పరికత్వ పరిపక్వత మరియు అభ్యసనం గురించి సరికానిది. ముందు సరికాని చూసేద్దామండి. ఆన్సర్ ఆప్షన్ డి, వికాసం జరగడానికి కేవలం పరిపక్వత ఉంటే సరిపోతుంది, అభ్యసనం అవసరం లేదు అనేది సరికానిదండి. అభ్యసనం ఉండి తీరాలి. మరి పరిపక్వత అనేది జన్మతా వచ్చేది అనేది అనువంశికత ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. అభ్యసనం అనేది పరిసరాల ప్రభావం వల్ల జరుగుతుంది. అభ్యసనం అనేది పరిసరాల ప్రభావం వల్ల జరుగుతుంది. నెక్స్ట్, పరిపక్వత లేకుండా అభ్యసనం సాధ్యం కాదు. మరి ఒక పిల్లవాడికి నేర్చేసుకోవాలని ఉంది కానీ సైకిల్ అందదు. మరి పరిపక్వత ఉంటేనే కదా అభ్యాసం.